ఎప్పుడు మనల్ని తిట్టే మన శత్రువు మనల్ని పొగిడితే ఆ వచ్చే కిక్కే వేరబ్బా. ఎందుకంటే మన శత్రువు పార్టీ అయినటువంటి కూటమి టిడిపి మరి ఎమ్మెల్యే అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు గారు ఈ రోజున సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందని ఆయనే ఒప్పుకున్నాడు. మనకి ఓట్లేసింది, మనకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మంచి పరిపాలన ఇస్తామని మనకు ఓట్లేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని రోజు తిట్టమని మనకి ఓట్లేయలేదని ఆ యొక్క నాయకులకి, కూటమిలో ఉన్నటువంటి ఆ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరికి కూడా ఆయన చెప్తూ ఉన్నాడంటే, చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక నీళ్ళు లేనటువంటి బావిలో దూకి ఏం చేసుకుంటారో చేసుకోవాలి. ఒకసారి చూడండి, కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎటువంటి మాట్లాడుతూ ఉన్నారు కూటమి ప్రభుత్వం గురించి.
చాలా మంది అనుకుంటున్నారు కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడలేదేంటి, కొలికపూడి శ్రీనివాసరావు మౌనంగా ఉంటున్నాడు ఏంటి. జగన్మోహన్ రెడ్డి కన్నా మంచి పరిపాలన అందించమని జనం మనకు ఓట్లేశారు. రోజు జగన్ తిట్టమని ఓట్లేయలేదు, రోజు జగన్ తిట్టమని ఓట్లేయలేదు.
ఇప్పుడైనా తెలిసింది కదా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు. ఈ రాష్ట్రంలో ఆయన ఏదైతే నవరత్నాలు నేను అమలు చేయాలని కంకణం కట్టుకున్నారో ఇచ్చిన మాటని వందకు వంద శాతం ఆయన నెరవేర్చారు. ప్రజలకి మరి సంక్షేమ పథకాలు ఇంటింటికి వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చారు. అలాగే ఈ రాష్ట్రాల్లో మరి అనేక రకమైనటువంటి విద్యా విధానంలో కానీ వైద్య విధానంలో కానీ కొత్త సంస్కరణలు తీసుకొచ్చారు. మరి ఎటు చూసినా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లారు. కాబట్టినే ఈ రోజున మన శత్రువు పార్టీ అయినటువంటి మరి టిడిపి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మన పార్టీ మన అధినాయకుడిని పొగిడాడంటే మరి ఏ రేంజ్లో మనం మన పరిపాలన ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అందించారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. రాబోయే రోజులు మనవి ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది కానీ ఇరవై ఏళ్ళు కానీ ఖచ్చితంగా మనం గట్టిగా కొట్టబోతున్నాం.